Sanjeeva Reddy గారు మా senior. I'm also product of Ramannapeta Junior College from Nalgonda district. విషయం ఏంటంటే, సంజయ్ రెడ్డి గారిని నేను కాలేజీలో ఉన్నప్పుడు సంజయ్ రెడ్డి గారు పలానా అని తెలుసు, కానీ never spoken to him. Actually ఆ ఇంటరాక్షన్ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత సంజయ్ రెడ్డి గారు 92 బ్యాచ్లో మాతో పాటే ముందున్నారని తెలిసింది. సంజయ్ రెడ్డి గారు అందరు చెప్పినట్టుగా is a technical wizard. Rajendra Nagar sub division is a one laboratory for all innovative technologies. ఎక్కువ service he has done at Rajendra Nagar sub division. ఆయన అన్ని ఇన్నోవేటివ్ న్యూ టెక్నాలజీస్ పిఎంజేఎస్లో ఇంప్లిమెంట్ చేసిన ప్రతి దాంట్లో is having good knowledge. ఇంకొకటి, అక్కడ ఉన్న ఎన్ఐఆర్డి కానీ అపార్డ్, ఇప్పుడు టీజీ పాడ్, టిఎస్ పాడ్, అందులో అన్నిట్లో he has worked as resource person. చాలామంది చెప్పారు, really is very excellent at his technical knowledge. చాలా national, international seminars also he attended. కాబట్టి I'm very proud to be his junior. Another aspect of Sanjay Reddy గారు is Lions Club member at Ramannapeta Junior College, Ramannapeta town. దాని తరపున కూడా he will be organizing many social activities. ఇంకొకటి, నరేంద్ర ప్రసాద్ గారు చెప్పినట్టుగా నేను కూడా పద్మశ్రీ అవార్డు గ్రహీత కూరెళ్ళ గారి శిష్యుణ్ణి. అక్కడ 2.5 lakhs books ఉన్నాయి. ఒకసారి మన్ కీ బాత్లో మన ఆనరబుల్ పిఎం గారు కూడా మాట్లాడారు సార్ గురించి. తదుపరి got the honourable this ఇది పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చారు. అక్కడ ఆ బుక్స్ పెట్టుకోవడానికి వీలు కాకుండా ఒక ఫస్ట్ ఫ్లోర్ ఉండేది. సార్ ఏం చేసిందంటే తనకున్న ఇంటినే he converted it as a library. Second floor కావాలనుకున్నప్పుడు మేము ఆయన శిష్యులుగా I too had కొంత కాంట్రిబ్యూట్ చేశాను. కానీ సంజయ్ రెడ్డి గారు he made it major portion. I think వాళ్ళ డాటరు తను కూడా they have donated good amount. ఇంకోటి, ఆ కన్స్ట్రక్షన్లో కూడా he has taken major part. అంటే అతను ఒక టెక్నికల్ విజార్డే కాకుండా అటువైపు సంఘ సేవ చేస్తూ, I think మీరు ఆ పొజిషన్ ఏంటో తెలియదు, లయన్స్ క్లబ్ రామన్నపేటలో ఇలాగా మా టీచర్ పద్మశ్రీ గారికి కావాల్సినవన్నీ ఇస్తున్నారు, ఇచ్చారు కూడా.
మంచి వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది, సృష్టిలో ఆ ధర్మం ఉంటుంది. టెక్నికల్ నాలెడ్జ్ని నేనేమనుకుంటున్నా అంటే ఏదైనా నేషనల్ కానీ ఇంటర్నేషనల్ కానీ ఆయన నాలెడ్జ్ని అందరికీ షేర్ చేయాలని, మా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో కూడా ఎప్పుడైనా సెమినార్స్ కండక్ట్ చేస్తే దాంట్లో కూడా వచ్చి మనకి ఆ నాలెడ్జ్ని ఇంపార్ట్ చేయాలని కోరుకుంటూ, ఆయన రిటైర్డ్ లైఫ్ సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో, మనుమలు మనుమరాలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను.